Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి కమర్షియల్ బిట్టు 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు 1815 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally Village లో ఉంటుంది. ఇది Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. చుట్టూ మనకు ప్లాట్ చుట్టూ ఏదైతే ఉందో బేస్మెంట్ కట్టి ఉంది కదా, ఇదే మనం తీసుకొచ్చిన ప్లాట్ అనమాట, సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్ కనిపించేది. ఈ 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు ఇది కమర్షియల్ బిట్టు. 1815 గజాలు, 15 గుంటల ల్యాండ్ ఉంది సేల్కి. ల్యాండ్ కూడా మళ్ళీ కన్వర్షన్ అయింది ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ ప్లాటింగ్లకి కన్వర్షన్ అయిన ల్యాండ్. మీకు ఇది Mangalpally Village లో ఉంటుంది. Mangalpally Village కి ఆనుకొని కనిపిస్తుంది కదా ట్యాంక్ ఇట్లా, అది Mangalpally Village అనమాట. Mangalpally Village కు ఒక 100 మీటర్ల దూరంలోనే వస్తుంది ఊరికి, విలేజ్కి. బేస్మెంట్ కట్టి ఉంది. మనకు సాగర్ హైవే మెయిన్ రోడ్కి అయితే ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్లో వస్తుంది. ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు, కమర్షియల్ బిట్ కాబట్టి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టోటల్గా 1815 గజాలు, గజం వచ్చేసి 35,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వాట్సాప్ ఉంటుంది, అందులో మీ ప్రాపర్టీ డీటెయిల్స్ కానీ వీడియో కానీ లొకేషన్ కానీ మనకు షేర్ చేయండి. మనం తొందరగా మన ఛానల్ ద్వారా సేల్ చేసి పెడతాము. Thank you for watching this video.